నంతనే కళ్ళకద్దుకున్నా.
కొంచెం బాధగా ఉంది, అంటే మా యామినికి పెళ్ళి అయిపోయింది కదా, తీసుకోలేకపోతున్నాం.
అయ్యో! ఫస్ట్ నేనే అడిగాను అబ్బాయిని. నన్ను చేసుకోవడం మీకు ఇష్టమేనా అని.
అందుకే కదండి ఇంత దూరం వచ్చామని అంటాడు.
అదే చెప్పారు.
ఈ సందర్భాలలో మీ మైండ్కి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి?
మనం ఏమన్నా రాంగ్ చాయిస్ ఏమన్నా తీసుకుంటున్నామా? అంటే త్వరగా ఓకే చెప్పేస్తున్నాం. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను చెప్పిండేది తను చేయిస్తారో లేదో పక్కన పెడితే, ఫస్ట్ అడిగారు చూడండి.
ఓకే, బట్ మీ ఇష్టాన్ని తెలుసుకుంటున్నారు. యా,
అది అంటే ఎంత అరేంజ్ మ్యారేజెస్‌లో అలా అడిగే వాళ్ళు ఉన్నారు చెప్పండి?
ఇది pure love marriage, arrange marriage ఇల్ల, ప్యూర్ లవ్ మ్యారేజ్ ఇల్లా. సో ఎవరండి మీ ఆయన?
మా ఆయన.
మరి మీ లైఫ్లోకి యామిని గారు ఎలా వచ్చారు?
ఆ అబ్బాయికి చెప్తే అబ్బాయి వెంటనే ఒక్క మాట ఆలోచన, కళ్ళు మూసుకొని చేసుకో.
లేదు మమ్మల్ని కళ్ళు తెరిచే చేసుకుంటాను. సో ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? ఏంటి యామినిజీ, మీరు లండన్లో ఎప్పుడైనా కోహినూరు వజ్రం చూసారా?
యాక్చువల్లీ ఆ టవర్ ఆఫ్ లండన్లో ఉంది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు.
నాకు నాకు వినిపించి మీ పక్కనే ఉందంటున్నారు. అండ్ తను ఒక యూట్యూబర్, ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా. మరి ఆ లైఫ్ జోన్ చూసి అరే మన కరెక్టా రాంగా ఇట్లేమన్నా ఆలోచించారా?
సో ఆ మార్క్ ఆల్రెడీ క్రియేట్ చేసుకుంది, తను ఇంత దూరం వచ్చింది. ఓకే, మంచి అమ్మాయి, కట్టుబొట్టులోనే తెలుస్తుంది ఒక ఆడపిల్ల అనేది.
అవును, లక్షణాలు ఏంటనేది
ఒక ఇంటికి కావాల్సిన ఒక ఆడపిల్ల కానీ, ఒక అమ్మాయి కానీ, ఒక వైఫ్ కానీ, తల్లి కానీ అన్ని మెటీరియల్ తనలో ఉన్నాయి.
వా, తల్లితో పోల్చారు. అంతకన్నా నేనేం మాట్లాడలేను. మీ ప్రేమ ఇలాగే ఉండాలి, ఎవరి దృష్టి తగలకూడదు.